Praise the Lord. అనుదినం దేవునితోనే కార్యక్రమాన్ని ప్రతిరోజు ప్రార్థనాపూర్వకంగా చూస్తున్న మీ అందరికీ మన ప్రభువైన రక్షకుడైన యేసుక్రీస్తు ఘనమైన నామములో వందనాలు. ఈ ఉదయకాలం దేవుని వాక్యం చూసుకుందాం. మత్తయి సువార్త 5వ అధ్యాయం 16వ వచనం. మనుషులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి. ఈ లోకంలో రెండు రకాల పాపులున్నారు. ఒకటి పాపాలు క్షమించబడ్డవారు, రెండు పాపాలు క్షమించబడని వారు. పాపాలు క్షమించబడిన వారు పాపాలు క్షమించబడని వారిని చులకనగా చూస్తుంటారు. ఇది చాలా విచారకరమైన విషయం. క్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చిందే పాపులను ప్రేమించి పాపులను రక్షించడానికి. అయితే పాపాలు క్షమించబడినాము అని అనుకునేటువంటి వాళ్ళు పాపంలో ఉన్నటువంటి వారిని, ఇంకా రక్షణ పొందనటువంటి వారిని చులకనగా చూస్తూ వీరు అతి భయంకరమైన పాపులు అనేటువంటి ఉద్దేశాన్ని కలిగి ఉంటారు. అసలు నిజమైన విశ్వాసులు అనగా క్రీస్తు యొక్క ప్రేమను పాపులకు చూపించడం, క్రియలలో క్రీస్తు ప్రేమను కనపరచడం. ఆయన ఈ లోకానికి వచ్చిందే వారిని ప్రేమించి పాపుల కొరకు ఆయన కలువరి శిలువలో యాగమైపోయినాడు. తన రక్తాన్ని చిందించినాడు, ప్రాణాన్ని ధారపోసినాడు. పాపులకు నా ప్రేమను ప్రకటించండి, నేను ఎంత ప్రేమించానో, ఎంతగా ఈ లోకాన్ని పాపులను ప్రేమించి నరకబాధ నుండి వారిని తప్పించడానికి నేను ఎలాగా సిలువలో శ్రమ పొందినానో వారికి చూపించండి, మీరు క్రియలలో వారికి నా ప్రేమను కనపరచండి అని చెప్పి యేసు ప్రభువారు విశ్వాసులను కోరుతున్నాడు. ఆయన ఇచ్చినటువంటి ప్రధానమైన ఆజ్ఞ నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించుము అని. కాబట్టి ఆయన ప్రేమతో మనం నిండి ఉండి ప్రజలకు దేవుని ప్రేమను మనం కనపరచాలి. శీతాకాలంలో ఒకరోజు ఒక ఆదివారము ఉదయకాల సంఘ ఆరాధనకు విశ్వాసులందరూ వస్తున్నారు. వాతావరణం అంతా చాలా చల్లగా ఉంది. కొంతమంది చర్చికి ముందుగానే చేరుకున్నారు. చేరుకోగానే బయట ఉన్న దృశ్యాన్ని చూచి వారు చర్చించడం మొదలుపెట్టినారు. వారు బయట చూసిన దృశ్యం ఏమిటంటే, చర్చి ఎంట్రన్స్ గేట్ దగ్గర ఒక వ్యక్తి పడుకోనున్నాడు. అతడు మాసినటువంటి ముతక బట్టలు ధరించున్నాడు. కోటు చాలా చోట్ల చిరిగిపోయి ఉంది. ఒక పెద్ద టోపీతో అతడు తన ముఖాన్ని కప్పుకొని పడుకొని ఉన్నారు. ఈ దృశ్యాన్ని చూసినటువంటి చర్చికి ముందుగానే చేరుకున్నటువంటి విశ్వాసులు ఇతని గురించి డిస్కషన్ చేయడం మొదలుపెట్టినారు. అతన్ని చూసిన వెంటనే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా స్పందిస్తున్నారు. చీచి, మందిరం ముందే పడి చావాలా అని ఒక స్త్రీ తన పక్కనున్న స్త్రీతో అంటుంది. మందిరానికి చాలా సంవత్సరాల నుంచి వచ్చే సీనియర్ విశ్వాసి అంటుంది, ఈ దరిద్రునికి ఎక్కడా చోటులేనట్లు మందిరం ముందే పడి చావాలా, చూసేవాళ్ళు ఏమనుకుంటారు అని పెద్ద పెద్దగా కేకలు వేస్తూ అరవడం మొదలుపెట్టింది. ఈమె కేకలు విన్న వారందరూ సంగతి ఏంటా అని చెప్పి గుమిగుడినారు. చర్చిలో ఉన్నవారు కూడా బయటికి వచ్చి మరీ ఇతన్ని చూసి తిట్టడం మొదలుపెట్టినారు. ఎవరికి తోచిన విధంగా వారు బయట పడి ఉన్న వ్యక్తిని గురించి ఇప్పుడు ఎలా, ఇప్పుడు ఏం చేద్దాం అని ఆలోచన చేస్తూ ఉన్నారు. బహుశా ఇతడు బిచ్చగాడే ఉంటాడేమో అని కొందరు, ఇంకొంతమంది ఇతడు దొంగై ఉంటాడేమో అని మరికొందరు, లేదు లేదు ఇతడు దొంగై ఉండడు, ఎందుకంటే అతడల్లాగా కనపడటం లేదని మరికొందరు. ఇట్లా ఎవరికి నచ్చినట్లు వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. ఇక ఆఖరికి సంఘ పెద్ద మనము తప్పకుండా పోలీసు వాళ్ళను పిలిపిస్తే మంచిది అని అతడు ఒక సలహా ఇస్తున్నాడు. ఈలోగా ఆరాధన ఆరంభించడానికి టైం అయిపోయింది. కొంతమంది చర్చి లోపలికి వెళ్ళిపోయినారు, ఇంకొంతమంది బయట ఇతని గురించి నిలబడి సంభాషిస్తూ ఉన్నారు. ఇంతలో ఆ పడి ఉన్న వ్యక్తి దిగ్గున లేచి సరిగ్గా చర్చి లోపలికి వెళ్తున్నాడు. అతన్ని చూచి వీళ్ళంతా ఆశ్చర్యపోతా ఉన్నారు. అతడు చర్చి లోపలికి వెళ్ళి ఇంకా ఇంకా ముందుకు నడుచుకుంటూ వెళ్తున్నాడు. చూసే వాళ్ళు అనుకుంటున్నారు, ఒకవేళ ఇతడు ముందు బెంచిలో కూర్చోడానికి వెళ్తున్నాడేమో అని. కానీ అతడు ముందు బెంచిలో కూర్చోకుండా ముందు బెంచి దాటి వెళ్ళి ఆల్టర్ పైకి ఎక్కినాడు. ఆల్టర్ పైకి ఎక్కిన అతన్ని నోరు తెరిచి ఆశ్చర్యంగా అందరూ చూస్తున్నారు. ఇంకొంతమంది అతని గురించి గుసగుసలాడుతున్నారు. ఆల్టర్ పైకి ఎక్కిన వెంటనే అతడు తన కోటు తీసేసినాడు. తన తల మీద ఉన్నటువంటి పెద్ద టోపీ తీసేసినాడు. వెంటనే ఈరోజు ప్రసంగ పాఠం అంటూ ప్రసంగం చేయడం మొదలుపెట్టినాడు. ఈరోజు ప్రసంగ పాఠం మత్తయి సువార్త 25వ అధ్యాయం 45వ వచనం చూసుకుందాం అని చెప్పి ప్రసంగం చేయడం మొదలుపెట్టినాడు. అందుకు ఆయన, మిక్కిలి అల్పులైన వీరిలో ఒకనికైనను ఇలాగు మీరు చేయలేదు కనుక నాకును చేయలేదని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను. వీరు నరక శిక్షకు, నీతిమంతులు నిత్య జీవమునకు పాత్రులగుదురు అని ప్రసంగం చేయడం మొదలుపెట్టినాడు. బయటపడి ఉన్న ఆ భిక్షగాడే తమ సంఘ కాపరిని గమనించినటువంటి ఆ సంఘస్థులందరూ కూడా సిగ్గుతో తలదించుకున్నారు. దేవుని బిడ్లారా, ఈరోజు ఎవరైనా సరే అనాథులు కానీ, అవసరతలో ఉన్నవారు కానీ, బీదవారు కానీ, పేదవారు కానీ, అభాగ్యులు కానీ నీకు కనబడినట్లయితే వారిని చేదరించుకోవద్దు. దేవుని ప్రేమతో వారిని ప్రేమించు. దేవుని ప్రేమను క్రియలలో వారికి మనం కనపరచాలి. అదే దేవుని వాక్యం సెలవిస్తుంది. ఒక పేదవారికి, ఒక బీదవారికి, ఒక అభాగ్యులకు మనం గనుక సహాయం చేసినట్లయితే అది దేవునికి చేసినట్లే అంటున్నాడు. వీరికి చేయలేదు గనుక నాకును చేయలేదు అంటున్నాడు. కాబట్టి యేసు నామములో, క్రీస్తు యొక్క నామములో మనము వారికి చూపించేటువంటి ప్రేమ దేవుణ్ణి మహిమపరిచేదిగా ఉంటుంది. యేసు క్రీస్తును సొంత రక్షకునిగా అంగీకరించని వారిని కూడా మనం చులకనగా చూడకూడదు. వారికి మనం క్రీస్తు యొక్క ప్రేమను చూపించాలి. బాధల్లో ఉన్న వారిని, అనారోగ్యంలో ఉన్నవారిని, ఆపదలలో ఉన్నవారిని, ఏమైనా సరే ఇబ్బందులు ఉన్నటువంటి వారిని మనం చేదరించుకోకూడదు. వారికి క్రీస్తు ప్రేమను చూపించాలి. క్రీస్తు నీలో ఉన్నాడు, దేవుని ప్రేమతో నీవు నింపబడి ఉన్నావు అని ఇతరులు గుర్తించేది నీ ప్రేమతో కూడినటువంటి పరిచర్య. వారి పట్ల మనం జాగ్రత్తను వహించాలి.
క్రీస్తు నీలో ఉన్నాడు, నీతో ఉన్నాడు అనేటువంటి సత్యాన్ని వారికి రుజువుపరిచే విధంగా మన క్రియలతో వారిని ప్రేమించాలని దేవుడు కోరుతున్నాడు. ఎప్పుడైతే క్రియారూపకంగా మనం క్రీస్తు ప్రేమను వారికి చూపిస్తామో, క్రీస్తు ప్రేమను వారికి అందిస్తామో, అప్పుడే ప్రభువు మహిమపరచబడతాడు. అందుకే దేవుని వాక్యం సెలవిస్తుంది, మనుషులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట నీ వెలుగును ప్రకాశింపనీయుడని. కాబట్టి దేవుని ప్రేమతో మనం నింపబడి ఉండి ప్రభువును మహిమపరిచే విధంగా ఆయన ప్రేమను ప్రజలందరికీ చూపిస్తాం. అట్టి కృప ప్రభు మనకు దయచేయునుగాక. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీరిచ్చిన శ్రేష్టమైన వాక్కుకై స్తోత్రం నాయన. యేసును సొంత రక్షకునిగా అంగీకరించని వారిని, పాపాలు క్షమించబడిన వారిని చులకనగా చూసేవారంగా ఉండకుండా నీవు పాపిని ఎంత ప్రేమిస్తున్నావో నీ ప్రేమను క్రియల్లో వారికి కనపరచుటకు మాకు సహాయం చేయనాయన. సంఘ ఆరాధనలకు వెళ్తున్నాం వస్తున్నాం అనేవారిగా కాకుండా మా జీవితంలో మీరు ఉన్నారు అనేటువంటి సత్యాన్ని మా క్రియల ద్వారా వారికి చూపించడానికి మాకు నేర్పించండి. ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని దర్శించండి, దీవించండి తండ్రి. వారి అక్కర్లన్నీ మీరు తీర్చండి. నీ రూపులోకి మమ్మల్ని మార్చండి. నీ గుణలక్షణాలు కలిగి జీవించుటకు, నిన్ను మహిమపరచుటకు నీ కృప దయచేయమని సర్వశక్తిగల క్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమెన్. ఈ వాక్యం విన్న ప్రియమైన దేవుని బిడ్డలారా, దయచేసి దేవుని వాక్యం అనేకులు విని మేలు పొందే విధంగా దేవుని వాక్యాన్ని షేర్ చేయండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రార్థనా అవసరతలను కామెంట్ సెక్షన్లో తెలియజేసినట్లయితే మీ కొరకు తప్పకుండా ప్రార్థన చేస్తాం. ఈ వాక్యం విన్న మీలో ఇంకా రక్షణ పొందని వారు ఎవరైనా ఉన్నట్లయితే దయచేసి క్రీస్తు ప్రభువారికి మీ హృదయాన్ని ఇవ్వండి. పాపము వలన మనిషి హృదయంలో నెమ్మది ఉండదు, శాంతి ఉండదు, సమాధానం ఉండదు. క్రీస్తు మీ హృదయంలో ప్రవేశించాలి అంటే నీ హృదయపు వాకిలిని ఆయన కొరకు తెరువు. దేవుడిచ్చేటువంటి ఉచితమైన రక్షణను స్వీకరించు. ఆయన రక్తంలో కడుగబడకపోతే ఒక పాపికి పరలోకంలో స్థానం ఉండదు, నిత్య జీవం ఉండదు, పాప క్షమాపణ ఉండదు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారి రక్తంలో కడుగబడడానికి మీరు త్వరపడండి. ఆయన రక్తం వలననే మనిషి నీతిమంతులుగా మార్చబడతాడు. ఆయన రక్తం సిద్ధంగా ఉంది నిన్ను కడగడానికి. ఆయన ఇచ్చే పరలోకపు ఆహ్వానాన్ని తృణీకరించవద్దండి. ప్రభు మీ ఆత్మను రక్షించునుగాక. God bless you.